Dear students, welcome to Voice of History educational channel. ఈరోజు మనము ఇండియన్ జాగ్రఫీలో భారతదేశం యొక్క భౌగోళిక స్వరూపాన్ని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు, అదేవిధంగా ఈ రాష్ట్రాలకు ఆనుకుని ఉన్న దేశాల గురించి మనం తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. మరి ఫస్ట్ ఇండియా మ్యాప్ మనం రఫ్ చేద్దాం. రఫ్ చేసేసి అందులో రాష్ట్రాలను గుర్తిద్దాం. ఆ రాష్ట్రాలకు ఆనుకొని ఉన్న దేశాలను కూడా గుర్తిద్దాం. అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యమైన అంశం ఇది. చాలాసార్లు ఇందులోంచి క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇప్పుడు ఏ రాష్ట్రము లేదా ఏ రాష్ట్రాలు ఏ ఏ దేశాలతో సరిహద్దు కలిగి ఉన్నాయి, ఆ సరిహద్దులకు మనం గుర్తుంచుకోవడానికి ఉపయోగించే కోడ్స్ ఏమనే విషయాన్ని ఈరోజు మనము తెలుసుకుందాం. రఫ్గా మనం ఇండియా మ్యాప్ వేద్దాం. ఇండియా మ్యాప్ రఫ్గా మ్యాప్ వేస్తున్నా. రఫ్గా మన ఇండియన్ మ్యాప్, ఇండియన్ మ్యాప్లో మనము ఏ రాష్ట్రాలు ఏ వైపు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనకు ఇది తెలుసుకునే ముందు భారతదేశం యొక్క మరి తూర్పు నుంచి పశ్చిమానికి ఎంత దూరం ఉంది, అదేవిధంగా ఉత్తరం నుంచి దక్షిణానికి ఎంత దూరం అన్న విషయాన్ని ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ మనము తూర్పు నుంచి లేదా ఉత్తరం నుంచి దక్షిణానికి 3214 కిలోమీటర్ దూరం. ఉత్తరం నుంచి దక్షిణానికి ఇది 3000, చూడండి 3214 కిలోమీటర్లు. ఓకేనా, 3214 కిలోమీటర్లు. అదేవిధంగా పశ్చిమం నుంచి తూర్పు, పశ్చిమం నుంచి తూర్పు మనకు 2933 కిలోమీటర్లు, 2933 కిలోమీటర్లు. అదేవిధంగా టోటల్ భూ సరిహద్దు, టోటల్ భూ సరిహద్దు మనకు 15,200 కిలోమీటర్లు. టోటల్ భూ సరిహద్దు మొత్తం తిరుగుల మొత్తం భూ సరిహద్దు మనకు టోటల్. అదేవిధంగా ఈ భూ సరిహద్దుతో పాటు తీర ప్రాంతం, టోటల్ తీర ప్రాంతం 7516.6 కిలోమీటర్లు.
మొత్తం భారతదేశానికి తీర ప్రాంతము 7,516 కిలోమీటర్లు. అదేవిధంగా ఇందులో రాష్ట్రాలతో 6,100 కిలోమీటర్లు సరిహద్దును కలిగి ఉన్నాయి. మిగతావి కేంద్రపాలిత ప్రాంతాలతో ఈ తీర ప్రాంతం కలిసి ఉంది. అదేవిధంగా ఈ తీర ప్రాంతం గురించి చెప్పే ముందు ఫస్ట్ మనకు మొత్తం 9 రాష్ట్రాలతో ఈ తీర ప్రాంతం పంచుకొని, ఈ పశ్చిమ ప్రాంతాల్లో మనకు గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ రాష్ట్రాలతో ఈ తీర ప్రాంతాన్ని పంచుకొని ఉన్నాయి. అదేవిధంగా ఈ తూర్పు వైపు బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. ఓకేనా? బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మొత్తం 9 రాష్ట్రాలతో తీర ప్రాంతాన్ని పంచుకుంటున్నాయి. పశ్చిమ ప్రాంతాల్లో 5 రాష్ట్రాలు, తూర్పు ప్రాంతాల్లో 4 రాష్ట్రాలు, టోటల్ 9 రాష్ట్రాలతో భారతదేశం తీర ప్రాంతాన్ని పంచుకుంటుంది. అదేవిధంగా మనకు అత్యధిక తీర ప్రాంతము గుజరాత్ 1214 కిలోమీటర్లు. గుజరాత్కు తీర ప్రాంతం 1214 కిలోమీటర్లు విస్తరించి. అదేవిధంగా గోవాకు తక్కువ, గోవాకు మనకు 150 కిలోమీటర్లు ఓన్లీ, తక్కువ గోవా 150 కిలోమీటర్లు. ఓకేనా? భారతదేశంలో అత్యధిక తీరరేఖ గల రాష్ట్రం గుజరాత్ రాష్ట్రం. అదేవిధంగా భారతదేశంలో అత్యల్ప తీరరేఖ గల రాష్ట్రం గోవా. ఓకేనా? అదేవిధంగా మనకు ప్రపంచంలో కెనడా ఫస్ట్ అత్యధిక తీర ప్రాంతం, జోర్డాన్ సెకండ్. కెనడా ఫస్ట్, అదేవిధంగా జోర్డాన్ సెకండ్. కెనడాలో మొత్తం 2,43,042 కిలోమీటర్లు, 2,43,042 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. అదేవిధంగా జోర్డాన్ కేవలం 6 కిలోమీటర్లు. చూడండి, ప్రపంచంలో అత్యధిక తీరరేఖ గల దేశం కెనడా, 2,43,042 కిలోమీటర్ల పొడవైన తీరరేఖ ఉంది. ప్రపంచంలో అత్యల్ప తీరరేఖల ప్రాంతము జోర్డాన్, కేవలం 6 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం మాత్రం విస్తరించింది. ఓకేనా? ఇది ఓవరాల్గా భౌగోళిక అంశాలు ఓవరాల్గా ఇండియాది. అదేవిధంగా మనకు ఫస్ట్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలను చూద్దాం. ఫస్ట్ రాష్ట్రాలకు కలిగి ఉన్న దేశాలను కూడా మనం ఈజీగా క్యాచ్ చేయొచ్చు. చూద్దాం, రాష్ట్రాలు చూసుకుందాం. ఫస్ట్ మనము రఫ్గా చేద్దాం, యాక్యురేట్ కాదు, చూద్దాం. జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్ అయింది మొన్న, ఇది కాశ్మీర్, జమ్మూ అండ్ ఇది లడాక్ లడాక్. జమ్మూ కాశ్మీర్ తర్వాత మనకు ఫస్ట్ మనం కిందికి వెళ్ళొద్దాం. ఓకే, సౌత్ నుంచి వద్దాం, సౌత్ పార్ట్ చూసుకుందాం. సౌత్ పార్ట్ చూసుకుంటే కేరళ, ఓకేనా. కేరళ తర్వాత కర్ణాటక, కర్ణాటక తర్వాత కొంచెం ఇందులో గోవా ఉంటుంది. గోవా తర్వాత మొత్తం మహారాష్ట్ర, ఎంహెచ్. మహారాష్ట్ర తర్వాత ఇది మొత్తం ఏరియా గుజరాత్, గుజరాత్. ఓకేనా. ఇక గుజరాత్ తర్వాత మనకు ఈ ప్రాంతం రాజస్థాన్. ఓకేనా. గుజరాత్ తర్వాత రాజస్థాన్, రాజస్థాన్ తర్వాత పంజాబ్, పంజాబ్, పంజాబ్. ఇక పంజాబ్ తర్వాత దీనికి హిమాచల్ ఉంటుంది ఇటు సైడ్, హిమాచల్. ఓకేనా. హిమాచల్ తర్వాత ఇందులో చిన్నగా మనకు హర్యానా ఉంటుంది, హెచ్ఆర్. ఓకేనా. ఈ హర్యానా తర్వాత మనకు ఉత్తరాఖండ్ ఉంటుంది ఈ ఏరియాలో, ఉత్తరాఖండ్. ఓకేనా. ఇక ఉత్తరాఖండ్ తర్వాత మనకు ఇప్పుడు ఇంకా ఇటు సౌత్కి వద్దాం, సౌత్ నుంచి మళ్ళీ వద్దాం. ఓకేనా. సౌత్ నుంచి చూసుకుంటే తమిళనాడు, తమిళనాడు తర్వాత ఏపీ, ఏపీ తర్వాత ఒడిస్సా, ఒడిస్సా తర్వాత బెంగాల్, పశ్చిమ బెంగాల్. ఓకే, ఇది సౌత్ ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిపోయింది. ఇక మనం మిడిల్లో చూసుకుందాం. మిడిల్లో మనకు మధ్యప్రదేశ్ వస్తుంది.
చూసుకుందాం. రఫియత్ర ఎంపీ, ఎంపీ కింద మనకు ఇటు ఇది యూపీ, యూపీ ఓకేనా. ఎంపీ యూపీ అయిపోయింది. బీహార్ జార్ఖండ్, బీహార్ కిందలా జార్ఖండ్, బీహార్ జార్ఖండ్ అయిపోయింది. ఇందులో ఛత్తీస్గఢ్, ఇదంతా ఎంపీ వస్తుంది. ఒక నిమిషం. ఇక ఇందులో ఛత్తీస్గఢ్, ఇక దీనిపైన మన తెలంగాణ, ఇది ఈ ఏరియా తెలంగాణ టీజీ, ఓకేనా. ఇది మొత్తం మహారాష్ట్రని. Okay done. మనకు ఇవి భౌగోళిక అంశాల్లో విస్తరించిన రాష్ట్రాలు. అదేవిధంగా సెవెన్ సిస్టర్స్, ఈ ఈశాన్య రాష్ట్రాలను మనము సెవెన్ సిస్టర్స్ అంటాము. సెవెన్ సిస్టర్స్ ఈజీగా మనం ఎక్కడ టెన్షన్ అవసరం లేదు. అరుణాచల్, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, అరుణాచల్, నాగాలాండ్, మణిపూర్ ఈ ఏరియా మొత్తం, మిజోరం, ఇందులో చిన్నగా త్రిపుర ఉంటుంది, త్రిపుర. ఇక త్రిపుర తర్వాత ఇందులో మేఘాలయ, ఇక మేఘాలయ తర్వాత మనకు మేఘాలయ తర్వాత లాస్ట్ అస్సాం, పెద్దది అస్సాం, ఓకేనా. అస్సాం తర్వాత ఇక్కడ ఎడ్జ్లో సిక్కిం. చూడండి ఎంత ఈజీ ఉంటుంది అంటే మనకు ఈ రాష్ట్రాలు మనం ఎక్కడ గుర్తిస్తే ఈ రాష్ట్రాలు కలిగి ఉన్న దేశాలు మనం గుర్తించవచ్చు, ఓకేనా. చూద్దాం మరి ఏ దేశాలతో ఏ రాష్ట్రాలు విస్తరించి ఉన్నాయి, అదే వాటికి కూడా ఒక కోడ్ కూడా తయారు చేసుకుందాం. ఆ కోడ్ మనము చెప్తాం, చూద్దాం. ఫస్ట్ మనకు నైబర్ కంట్రీ పాకిస్తాన్, ఇది పాకిస్తాన్. ఓకేనా? పాకిస్తాన్. ఓకేనా? ఈ పాకిస్తాన్కు ఆనుకొని ఉండి ఈ ప్రాంతంలో మనకు ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. ఓకేనా? ఓకే, ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది. ఇక మనకు ఈ ఏరియా మొత్తము చైనా వస్తుంది, టోటల్గా చైనా. ఇందులో నేపాల్, ఇందులో భూటాన్, ఓకేనా? ఇందులో బంగ్లాదేశ్, ఈ ఏరియా మొత్తం మయన్మార్. ఓకే, చూద్దాం మరి ఇప్పుడు ఏ ఏ రాష్ట్రాలతో ఏ ఏ దేశం సరిహద్దును కలిగి ఉంది. ఫస్ట్ మనం పాకిస్తాన్ చూద్దాం. పాకిస్తాన్, జమ్మూ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్. ఓకేనా? జమ్మూ అండ్ కాశ్మీర్ తర్వాత పంజాబ్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్. చూడండి, భారతదేశంలోని 4 రాష్ట్రాలతో పాకిస్తాన్కు సరిహద్దు ప్రాంతం ఉంది. ఓకేనా? ఈ సరిహద్దు ప్రాంతం మొత్తం విస్తీర్ణం 3323 కిలోమీటర్లు. 3323 కిలోమీటర్లు. ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? భారతదేశంలోని 4 రాష్ట్రాలతో పాకిస్తాన్, ఓకేనా, సరిహద్దు రేఖను కలిగి ఉంది, సరిహద్దు ప్రాంతం కలిగి ఉంది. ఇవి 4 రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్. దీన్ని మనము కోడ్ అంటే కోడ్ తీసుకుంటే పీజీ రాజు, పీజీ రాజు మనకి ఈజీ కోడ్. పీజీ పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, లేదా పీజీ రాజా పెట్టుకుంటే అయిపోతుంది, రాజా.
PG Raja. You అంటే ఉత్తరాఖండ్, ఎస్ అంటే సిక్కిం, హెచ్ అంటే హిమాచల్, ఏ అంటే అరుణాచల్. జే ఉషా అని అనుకుంటే మనకు ఈజీగా గుర్తుంటుంది. ఓకే, ఇక మనకు ఇంపార్టెంట్ అయిపోయింది. నెక్స్ట్ మనకు ఇంకో ముఖ్యాంశం, నేపాల్తో 1750 కిలోమీటర్ల పొడవు, 1751 కిలోమీటర్లు నేపాల్తో భూ సరిహద్దు పంచుకుంటున్నాం. చూడండి, నేపాల్తో కలిసి ఉన్న రాష్ట్రాలు చాలా సింపుల్ ఉంటాయి మనకు తెలిసిన రాష్ట్రాలే. నేపాల్తో మనకు తెలిసిన రాష్ట్రాలతో కలిసి ఉన్నాయి. చూడండి ఏమేమి ఉన్నాయో నేపాల్, ఇందులో నేపాల్. ఓకే, మనము నేపాల్ చూసుకుంటే ఫస్ట్ సిక్కిం, ఉత్తరాఖండ్, బీహార్. సిక్కిం, ఉత్తరాఖండ్, బీహార్. సిక్కిం, ఉత్తరాఖండ్, బీహార్, ఇవి మూడు మనకు మ్యాప్ మీద కనిపిస్తాయి. సిక్కిం, ఉత్తరాఖండ్, బీహార్, 5 రాష్ట్రాలు. దీని కోడ్ ఏమంటే సియు ఇన్ పబ్. సియు ఇన్ పబ్ చూద్దాం. సి అంటే దీన్ని ఎస్గా ప్రొనౌన్స్ చేద్దాం. సి సిక్కిం, ఓకేనా. You okay Uttarakhand, ఓకేనా. ఇన్ను మనం ఇన్ను ఎరేజ్ చేస్తాం. పబ్ పి అంటే పశ్చిమ బెంగాల్, యు అంటే యూపీ, బి అంటే బీహార్. ఓకే, ఇది ఈజీ కూడా మనకు. ఓకేనా. 1750 కిలోమీటర్ల పొడవైన విస్తీర్ణంతో అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది. 5 రాష్ట్రాలతో మనం సరిహద్దు పంచుకుంటున్నాం. ఈ 5 రాష్ట్రాల కోడ్ నేపాల్కు. అదేవిధంగా ఇంపార్టెంట్ మయన్మార్, చాలా ఇంపార్టెంట్. ఇది మయన్మార్ అని చెప్పుకున్నాం మనం. ఈ మయన్మార్లో మనకు చూడండి, మయన్మార్కు భారతదేశంలోని 4 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. చాలా సింపుల్. పైన ఈ పార్ట్ మొత్తం వచ్చేస్తుంది, ఈ పార్ట్. ఓకేనా? ఈ రకమైన ఈ పార్ట్ ఈడికెళ్ళి ఈ పార్ట్ వస్తే సింపుల్. అన్న మామి కోడ్, అన్న మామి అని కోడ్ పెట్టుకుంటే అయిపోతుంది మనం. అన్న మామి చూద్దాం. ఈ మయన్మార్తో మయన్మార్తో 4 రాష్ట్రాలు సరిహద్దు ఉన్నాయి. ఓకేనా? 4 రాష్ట్రాలు సరిహద్దు ఉన్నాయి. అరుణాచల్, నాగాలాండ్, మిజోరం, మణిపూర్, మిజోరం, మిజోరం, మిజోరం. ఓకేనా? ఇవి దీన్ని అన్నా మామిని కోడెట్టుకుంటే సరిపోతుంది మరి. అన్న మామి. ఓకేనా? ఇవి మన భారతదేశంతో సరిహద్దులు పంచుకుంటున్న వేరే దేశాలు, అదేవిధంగా వాటితో సరిహద్దులు పంచుకుంటున్న ఇండియన్ రాష్ట్రాలు. మనకు 1843 కిలోమీటర్లు ఈ మయన్మార్ అనేది 1843 కిలోమీటర్ల అంతర్జాతీయ భూ సరిహద్దును భారతదేశంతో పంచుకుంటుంది. ఓకేనా? ఇవి మన భారతదేశంతో అంటే అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటున్న దేశాలు, అదేవిధంగా వాటికి కలిగి ఉన్న రాష్ట్రాలు. ఓకేనా డియర్ స్టూడెంట్స్, మనం దీంతో పాటు 23 డిగ్రీల కర్కట రేఖ, అదేవిధంగా 82 డిగ్రీల తూర్పు రేఖాంశం భారతదేశంలో దేశంతో ఏ ఏ రాష్ట్రాలతో మరి తాక్కుంటే వెళ్తానే విషయాన్ని మనం ఇప్పుడు చెప్తాము. ఫస్ట్ దీన్ని రఫ్ చేద్దాం. ఇండియా మ్యాప్ని ఎలా ఉంచుదాం మనం, మ్యాప్ ఉంచుదాం ఇట్లనే.
ఓకే, మనకు మ్యాప్ ఉంది. అలాగని చూడండి, మన ఇండియాను తగులుతూ 23.5 డిగ్రీల కర్కట రేఖ, అదేవిధంగా 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం ఇండియాను తాకుతూ వెళ్తుంది. 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం భారతదేశ కాలమానానికి అది ప్రామాణికం. ఫస్ట్ మనము 23.5 డిగ్రీల కర్కట రేఖ భారతదేశంలోని ఏ రాష్ట్రాలతో వెళ్తుందని ఫస్ట్ చూసుకుందాం. ఫస్ట్ 23.5 డిగ్రీల కర్కట రేఖ. అదేవిధంగా ఇది 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. ఇది ఇండియా యొక్క ప్రామాణిక కాలం, ఇది కర్కట రేఖ. చూద్దాం ఫస్ట్ మీరు. ఓకే, బ్లాక్ మార్క్ పెడదాం. ఫస్ట్ చూడండి, మనకు 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం చూసుకుందాం ఫస్ట్, తలగే రేఖాంశం. ఓకేనా? యూపీ, ఎంపీ, ఓకేనా, AP, Chhattisgarh, Orissa. UP, MP, Chhattisgarh, AP, Odisha. ఇవి ఈ ఏరియాలో మొత్తం 1, 2, 3, 4, 4, 5, ఇవి ఈ 5 ప్రాంతాలు. ఓకే, అదేవిధంగా మనకు ఈ 23.5 డిగ్రీల కర్కట రేఖ, ఓకేనా, చూద్దాం మనం. రాజస్థాన్ లా చూద్దాం, ఇక లాస్ట్ రఫ్ రాద్దాం. ఇటు సైడ్ ఈ రేఖ రాజస్థాన్, ఓకేనా, రాజస్థాన్, గుజరాత్, జార్ఖండ్, ఓకేనా, ఎంపీ, రాజస్థాన్, గుజరాత్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఓకేనా, మధ్యప్రదేశ్, త్రిపుర, ఓకేనా, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, మిజోరం. త్రిపుర, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, మిజోరం. ఇవి డిసార్డర్ ఉన్నాయి కానీ ఇవే. 1 2 3 4 5 6 7 8, 8 రాష్ట్రాల గుండా ఈ 23.5 డిగ్రీల కర్కట రేఖ ఇండియాను తగులుతూ వెళ్తుంది. అదేవిధంగా ఈ 5 రాష్ట్రాలకు 82 డిగ్రీల తూర్పు రేఖాంశం తగులుతూ వెళ్తుంది ఇవి. ఓకేనా? ఇవి పాయింట్స్ 1 2 3 4 5 6 7 8. ఓకే, ఇవి. అయితే మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్స్లో టైం చాలా తక్కువ ఉంటుంది. ఓకేనా? ఈ కర్కట రేఖ అనే ఈ 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశము ఏ ఏ రాష్ట్రాలతో వెళ్తా అని చెప్పేసి క్వశ్చన్ జరుగుతాం మనకు. ఓకేనా? వీటికి మనము కొన్ని కోడ్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? చూద్దాం ఫస్ట్ ఈ కోడ్స్లో ఫస్ట్ మనకు ఇది పెద్దది కాబట్టి ఇది చూసుకుందాం. ఓకేనా? కోడ్స్ ఒక నిమిషం. ఇది 23.5 డిగ్రీల కర్కట రేఖ. ఇది కోడ్ చెప్తానికి ఈ కోడ్ మనకు అనుకూలంగా తయారు చేసుకున్నాం. ఓకేనా? చాలామంది చాలా కోడ్స్ తయారు చేసుకున్నాం, మన వాడుక భాషలో మనం కోడ్ తయారు చేస్తున్నాం. చాలా సింపుల్గా చూద్దాం. మంగురాజ తిప్పస్వామి. ఓకేనా? ఇది మంగురాజ తిప్పస్వామి అనే కోడ్ తయారు చేసినాం. ఓకేనా? తిప్పస్వామి, మా ఆదిలాబాద్లో తిప్పస్వామి అనే ఫేమస్ డాక్టర్ ఆర్థోపెడిక్ ఉన్నాడు. ఈ మంగురాజ తిప్పస్వామి చూద్దాం ఏమంటారు. మా అంటే చూద్దాం మనకు మంగురాజ తిప్పస్వామి చూద్దాం. మధ్యప్రదేశ్, మా ఎం మధ్యప్రదేశ్, గు గుజరాత్, రా రాజస్థాన్, జా జార్ఖండ్, త్రి త్రిపుర, ప పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ ఉందా చూద్దాం, అప్పటికి చూద్దాం. ఉంది పశ్చిమ బెంగాల్. చ ఛత్తీస్గఢ్, ఇది చాలా ఇంపార్టెంట్. మీ అంటే మిజోరం. 1 2 3 4 5 6 7 8. ఓకే, యాక్యురేట్గా మనకి ఇవి రావడం జరిగింది. అదేవిధంగా మనకు ఇది కర్కట రేఖ భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల పునః వెళ్తుంది ఒకటి. అదేవిధంగా ఇది ఈజీ కోడ్, మంగురాజా త్రిపస్వామి ఈజీ కోడ్. మనకు ఏది ఇచ్చినా మనము ఈజీగా క్యాచ్ చేయొచ్చు. అదేవిధంగా మనకు ఇంకోటి 82 డిగ్రీల తూర్పు రేఖాంశం. ఓకేనా? దీనికి కూడా 5 రాష్ట్రాల గుండా వెళ్తుంది. 5 రాష్ట్రాలు కూడా ఈజీగా మనం కోడ్ తయారు చేసుకోవచ్చు. సింపుల్ చూద్దాం. ఉమా, UMA, Uma company CO. ఓకేనా? ఉమా కాన్సెప్ట్ అన్నా ఓకే, ఉమా కంపెనీ అన్నా ఓకే. చూద్దాం ఏ విధంగా వస్తుందో. యు అంటే యూపీ, ఎం అంటే ఎంపీ, ఏ అంటే ఏపీ, ఓకేనా? సి అంటే ఛత్తీస్గఢ్, ఓ అంటే ఒడిస్సా. చాలా ఈజీ ఉంది. ఉమా కంపెనీ అని పెట్టుకుంటే ఈజీగా మనం ఈ ఉమా కాన్సెప్ట్ స్కూల్ పెట్టుకున్నా ఇక easy. Uma concept school. Okay, ఇది close. So dear students, so examination point of వ్యూలో ఏ ఇండియన్ జాగ్రఫీ నుంచి ఏ అంశం అడిగినా, భారతదేశ భౌగోళిక పరిస్థితులు ఏ అంశం అడిగినా ఈజీగా మనము ఎక్యురేట్గా పిన్ పాయింట్గా గుర్తించవచ్చు. ఓకేనా? ఈ కోడ్స్ ఉంటే ఇంకా ఈజీగా టైం సేవ్ అవుతుంది. ఎగ్జామ్స్లో మనకు టెన్షన్స్తోని వచ్చిన క్వశ్చన్స్ కూడా మర్చిపోతాం. ఈ కోడ్స్ ఉంటే ఈజీగా మనం కోడ్ను డీకోడ్ చేసి ఎగ్జామినేషన్స్లో ఆన్సర్ను ఈజీగా మనం ప్రజెంట్ చేయొచ్చు. Dear students, thank you, thank you very much.